ఓం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరము ఉగాది శుభాకాంక్షలను తెలియచేస్తూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఉగాది నుండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉగాది వరకు గోచార రీత్యా కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, అలాగే గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యమైన అలాగే దీర్ఘకాలిక గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువుల సంచారాన్ని అనుసరించి ఉగాది రాశి ఫలాలు నిర్దేశించబడతాయి. శ్రీ క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు, మంత్రి శని భగవానుడై ఉన్నాడు. కన్యారాశికి రాశ్యాధిపతి బుధుడు. ఉత్తరా నక్షత్రంలోని చివరి మూడు పాదాలు, హస్తా నక్షత్రంలోని నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని మొదటి రెండు పాదాలు కన్యారాశికి చెందినవి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో కన్యారాశి వారికి రాజపూజ్యము ఐదు, అవమానము రెండు, ఆదాయము ఐదు, వ్యయం ఐదు. సో ఇక్కడ మనకు ఆదాయ వ్యయాలు సమానంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆదాయానికి మించి ఖర్చులు ఉండకుండా ఖర్చులను నియంత్రించుకుంటూ ఈ సంవత్సరం అంతా ఉండాల్సి ఉంటుంది. అలాగే ఆదాయాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించాల్సి ఉంటుంది. ఈ సంవత్సరము కన్యారాశి వారికి గురువు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో, శని ఆరవ స్థానమందు, రాహువు ఏడవ స్థానమందు, అలాగే కేతు జన్మరాశి యందు ఉంటారు. ఈ సంవత్సరము కన్యారాశి వారికి భాగ్యంలో గురువు మంచి ఫలితాలనే ఇస్తాడని చెప్పొచ్చు. మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పటికీ అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించే గురువు అనుకూలంగా ఉంటే చాలు, ఇక దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ సంవత్సరము ఏప్రిల్ ముప్పై వరకు అష్టమ గురువు కారణంగా ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితాలే ఉంటాయి. నిరుద్యోగులకు సాధారణ పరిస్థితులు ఉంటాయి. కళారంగంలోని వారికి కూడా మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. ఈ సంవత్సరము మే ఒకటి నుండి భాగ్యంలో గురువు ప్రవేశించినప్పటి నుంచి విశేషమైన అనుకూలత లభిస్తుంది. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. మీరు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. భూముల మీద పెట్టుబడులు చక్కగా కలిసి వస్తాయి, లాభాలను తెచ్చిపెడతాయి. విద్యార్థులు చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ అనవసరంగా సమయాన్ని వృధా చేయకుండా ఎగ్జామ్స్లో వారు ఆశించిన ఫలితాల కోసం బాగా కష్టపడి చదవాల్సి ఉంటుంది. అప్పుడే వారు కోరుకున్న ఫలితాలను పొందగలుగుతారు. ఉద్యోగస్తులకు వేరే ప్రాంతాలకు బదిలీలు ఉంటాయి. అవివాహితులకు వివాహ యోగ్యత కలదు. కళారంగంలోని వివిధ రకాల కళాకారులకు వారు కోరుకున్న విధంగా మంచి అవకాశాలు, పనిలో గుర్తింపు లభించినప్పటికీ ఆర్థికంగా అంతంత మాత్రంగానే ఉంటుంది. వ్యవసాయదారులకు పంటల మీద రాబడి ఆశాజనకంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు, అవగాహన లోపించడం వలన మనస్పర్ధలు, అలాగే గృహంలో అశాంతి వాతావరణం ఉండే సూచనలు గోచరిస్తున్నాయి. ఈ సంవత్సరము ముఖ్యమైన ఎంతో విలువైన వస్తువులను పోగొట్టుకునే లేదా దొంగిలించబడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్త పడితే మంచిది. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పొచ్చు. ప్రయాణాలు ఆటంకాలు, ధన నష్టము జరిగే సూచనలు ఉన్నాయి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎంతో అవసరము అనుకుంటే తప్ప దూర ప్రయాణాలను సాధ్యమైనంత వరకు వాయిదా వేసుకుంటే మంచిది. రియల్ ఎస్టేట్ రంగంలోని వారికి, అలాగే కన్స్ట్రక్షన్ రంగంలో స్థిరపడిన వివిధ రకాల కేటగిరీస్ చెందిన వ్యాపారస్తులకు ఈ సంవత్సరము పరిస్థితులు చక్కగా అనుకూలిస్తాయని చెప్పొచ్చు. రాజకీయ రంగంలోని వారికి ప్రజల ఆదరాభిమానాలు లభించడమే కాక పార్టీ కార్యకర్తల అండదండలతో వారు ఆశించిన పదవిని పొందడానికి ధనాన్ని విరివిగా ఖర్చు చేస్తారు. మొత్తం మీద పదవిని చేజిక్కించుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. సప్తమంలో రాహువు వలన కొంతవరకు ప్రతికూల ఫలితాలే ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో ఇబ్బందులు, గొడవలు, తద్వారా విడిపోయే సూచనలు ఉన్నాయి. సమయానుకూలంగా పనులను పూర్తి చేయలేకపోవడము, అలాగే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే విషయంలో అలసత్వము వలన అధిక మొత్తంలో ధన నష్టము, విలువైన సమయము వృధా అవడము, దాని కారణంగా మానసిక క్షోభకు గురి కావడము, అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధిస్తాయి. కాబట్టి ముఖ్యమైన నిర్ణయాలను సమయానుకూలంగా తీసుకుంటూ, సమయానికి సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటూ ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. చేపట్టిన పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేసుకుంటే మంచిది. జన్మస్థానమందు కేతు సంచార కారణంగా ఇంటా బయట మీ మాట తీరు చాలా జాగ్రత్తగా ఉండేలా చూసుకోండి. అనవసరమైన సంభాషణల వలన ఇతరులతో శత్రుత్వాన్ని ఏరి కోరి తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి బంధుమిత్రులతో కానివ్వండి, కుటుంబ సభ్యులతో కానివ్వండి, సాధ్యమైనంత వరకు తక్కువగా మాట్లాడుతూ మీ పనులను చక్కబెట్టుకుంటే మంచిది. గ్రహదోష నివారణకై దుర్గాదేవి ఆరాధన, అలాగే ప్రతినిత్యము అమ్మవారి గుడికి వెళ్ళడము, అమ్మవారిని దర్శించుకోవడము, గణపతి ఆరాధన, అలాగే ప్రతినిత్యము స్నానమాచరించి భక్తి శ్రద్ధలతో ఆరోగ్యప్రదాత అయినటువంటి శ్రీ సూర్యనారాయణమూర్తిని బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నేతు మహేశ్వరం సాయం ధ్యాయేత్ సదే విష్ణు త్రిమూర్తించ దివాకరం అంటూ ప్రార్థించడము, అలాగే గురువు యొక్క మూలమంత్రమైనటువంటి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అంటూ జపించటం వలన గ్రహ దోషాల నుండి ఉపశమనం లభించటమే కాక శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.